హలో అందరికీ welcome back to our channel. Karthika Deepam serial today ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలియాలి అంటే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శివ శివన్నారాయణకు అసలు నిజాన్ని చెప్పేసిన కార్తిక్. సో ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయకుండా లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని చివరి వరకు చూడండి. సో శివన్నారాయణకు అసలు నిజం తెలుస్తుంది. ఎందుకంటే సుమిత్ర ఇక్కడే ఉంది అనే నిజాన్ని శివన్నారాయణ తెలుసుకుంటాడు. కానీ కార్తిక్ని చాలా మాటలు అంటాడు. నువ్వేమో దాచిపెట్టావు, సుమిత్రమ్మ ఇక్కడే ఉంది, నా కోడలు ఇక్కడే ఉన్నా కానీ నువ్వు దాచావు, మాకు అనారోగ్యాల పాలై మేము బాధపడుతూ ఉన్నాము, నువ్వు చూస్తేనేమో మాకు చెప్పకుండా దాచిపెట్టారు, అసలు నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఇక తను వెళ్ళిపోయిన దగ్గర నుంచి దశరథ్ కూడా మనిషి మనిషిలా లేడు, ఇంతమంది బాధపడుతుంటే సుమిత్ర మీ దగ్గర ఉందని ఒక మాట చెప్పడానికి ఏమైంది చెప్పు దీప కార్తిక్ అనేసి కొంచెం బాగా గద్దించి వెళ్ళిపోతాడు శివనారాయణ. అయితే ఇక అప్పుడే పారిజాతం ఏం చేస్తుంది అంటే అప్పుడు ఇక పారిజాతం ఏం చేస్తుందంటే మీ అమ్మ ఎక్కడో బయటికి వెళ్ళిపోయింది, నువ్వు కూడా వెళ్ళిపో అనేసి పారిజాతం ఏం చేస్తున్నాడు జ్యోత్స్నను కూడా బయటికి గెంటేస్తుంది. సో జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. ఇదేంటి నానమ్మ ఎలా అంటుంది గ్రాని, అది నాకు చాలా బాధగా ఉంది, అసలు సుమిత్ర అమ్మ ఎక్కడికి వెళ్ళింది, అసలు నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి ఎతకాలి, నాకు డౌట్గానే ఉంది, తాతయ్య దీప వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడే ఉన్న అనుమానం నాకు కూడా వస్తుంది, ఒకసారి కనిపెట్టాలి అనేసి సుమిత్ర ఒక మంచి మాస్టర్ ప్లాన్ అయితే వేస్తుంది. ఏం చేస్తుంది అంటే కొంతమంది రౌడీలకి కొంచెం డబ్బు ఇచ్చేసి ఇలా దీప వాళ్ళ ఇంట్లో ఈ సుమిత్రమ్మ ఉంది, మా అమ్మ ఫోటో ఉంది అనేసి ఈ ఫోటోని మొబైల్ రౌడీల మొబైల్కి వాట్సాప్కి పంపిస్తుంది. వాళ్ళు కూడా ఏం చేస్తారంటే కార్తీక్ వాళ్ళ ఇంట్లో ఉంది అని చెప్పిన జ్యోత్స్నకి వాళ్ళు కూడా ఏం చెప్తారంటే అర్ధరాత్రి పూట వెళ్ళి మాకు బాగా ఆకలేస్తుంది, మాకు చాలా ఆకలేస్తుంది, మీరు కొంచెం భోజనం పెడతారా అనేసి ఆ రౌడీలు మామూలు మనుషుల్లాగా వెళ్ళి కార్తీక్ దీపల్ని అడుగుతారు. వాళ్ళు కూడా వీళ్ళు చూస్తే నార్మల్ మనుషుల్లాగా అనిపిస్తారు కాబట్టి భోజనం కోసమే కదా వచ్చింది, సరే మేము పెడతాము అనేసి దీప అంటుంది. అయితే ఇంకా కార్తీక్ వాళ్ళ ముగ్గురిని కూర్చోమని చెప్తాడు హాల్లో. అయితే ఒక వ్యక్తి అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అంటే సుమిత్ర ఎక్కడైనా కనిపిస్తుందా లేదా, సుమిత్ర ఏం చేస్తుంది అనే విషయాన్ని తెలుసుకోవడం కోసం ఒక రౌడీ అయితే అటు ఇటుగా వెళ్ళి ఇక బెడ్ మీద పడుకున్న సుమిత్రను అయితే అలా ఫోటో చూసుకొని మ్యాచ్ అయిందా లేదా చూస్తాడు. అయ్యేసరికి అప్పుడే కార్తీక్ ఈ విధంగా అంటాడు, ఏంటి జ్యోత్స్న పంపించిందా ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి ఇక్కడ ఉందా లేదా కనుక్కోవడానికి అని కార్తీక్ అనేసరికి అవునండి అనేసి ఆ రౌడీ అంటాడు. అయితే పక్కనున్న రౌడీ ఇలా అంటాడు, ఏంట్రా అలా చెప్పేసావు, వాళ్ళు ఏదో మాట వరుసగా అంటే నువ్వు నిజం చెప్పేస్తావా, ఇప్పుడు ఈ విషయం జ్యోత్స్నమ్మకు తెలిస్తే మళ్ళీ చంపేస్తుంది అనేసి ఇక ఆ రౌడీలు మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే కార్తీక్ అనుమానం వస్తుంది, ఎలా అయినా సుమిత్రమ్మని చంపాలని జ్యోత్స్న ప్లాన్ వేసి మా ఇంటికి పంపించింది ఈ రౌడీల్ని అనేసి కార్తీక్ అయితే అనుమానం వస్తుంది. ఇక వాళ్ళందరికీ భోజనాలు పెట్టి ఇక బయలుదేరమని కార్తీక్ చెప్తాడు. అయితే ఇక అప్పుడు కార్తీక్ శివనారాయణకి కాల్ చేస్తాడు.
అయితే కార్తీక్ కాల్ చేస్తాడు శివన్నారాయణకి. శివన్నారాయణ ఏమంటాడంటే, ఏంటి ఈ టైంలో కాల్ చేసావు, అసలు నేను నిన్ను చూస్తే నాకు అసహ్యం వేస్తుంది, అసలు నువ్వు నాకు ఫోన్ చేయకు అనేసి ఇక అరుస్తాడు శివన్నారాయణ. కార్తీక్, నేను చెప్పేది ఒకసారి విను తాతయ్య. సో సుమిత్రమ్మను చంపడానికి జ్యోత్స్న ప్లాన్ వేసింది, ఇప్పుడు రౌడీలను కూడా పంపించింది. నన్ను నమ్ము అంటే నీ అబద్ధాల మాటలు నాకు చెప్పకు, నేను కోపంగా ఉన్నానని ఇలాంటి మాయ మాటలు చెప్తున్నావా అని శివన్నారాయణ కార్తీక్ని గట్టిగా అరుస్తాడు. అయితే అప్పుడు ఇక ఏం జరుగుతుందంటే, నిజంగా నేను చెప్పేది విను తాతయ్య, మంచి వాళ్ళని నమ్మము, ఇంట్లో ఉన్న దా జ్యోత్స్నని అయితే నమ్ముతున్నావా, నీకు నిజాన్ని బయటపడాలి అంతే కదా. ఈరోజు రౌడీలను పంపించింది ముగ్గురిని, వాళ్ళు కావాలని ఎందుకు వస్తారు ఆ టైంలో భోజనానికి అని చెప్పి ఒకడైతే ఇంటి మొత్తం తిరిగాడు. చూసి తన ఫోన్లో ఉన్న ఫోటో సుమిత్రమ్మ ఉందా లేదా ఇవన్నీ గమనించి ఫోటో మ్యాచ్ అయిందా లేదా అన్నీ చూసి చూసి నేను ఈ మాట అన్నాను, జ్యోత్స్న పంపించిందా సుమిత్రమ్మ కోసం అనేసి అనగానే అవునండి మీకెలా తెలుసు అని ఆ రౌడీ అన్నాడు. నేను ఇవన్నీ నిజం చెప్తుంటే ఎందుకు నమ్మట్లేదు తాతయ్య, నేను చెప్పేదంతా నిజం, ఒకసారి నమ్ము. సరే నేనైతే ఇప్పుడు సుమిత్రమ్మ దగ్గర వీడియో కాల్ చేసి నేను అక్కడ పెడతాను సెల్ ఫోను, ఇప్పుడు ఆ రౌడీలు వచ్చి చంపుతారా లేదా, సుమిత్రమ్మను ఏం చేయబోతున్నారు అనేది నేను పక్కనే ఉండి నేను వీడియో తీస్తాను, అప్పుడు చూడు నిజమో కాదో అబద్ధమో అనేది నీకే తెలుస్తుంది అని ఈ విధంగా కార్తీక్ చెప్పేసరికి సరే చెయ్యి ఏదో ఒకటి నేను చూస్తానుగా అనేసరికి ఇక అప్పుడే రౌడీలు అయితే కార్తీక్ ఇంటికి వస్తారు. సుమిత్రమ్మను చంపాలని డోర్ తీయబోతారు. డోర్ తీయగానే ఎదురుగా వీడియో కాల్ కార్తీక్ పెట్టి ఉంటాడు. కార్తీక్ కూడా ఆ డోర్ వెనక ఉంటాడు. సో చూసారా తాతయ్య, సుమిత్రమ్మను చంపడానికి మన అత్తయ్యని చంపడానికి రౌడీలు వచ్చారని చూసావా అని అంటే, ఎవరు పంపించారు చెప్పరా, ఎవరు పంపించారు నిన్ను సుమిత్రమ్మను చంపడానికి, ఎవరు నీకు డబ్బు ఇచ్చారు అని చెప్పగానే ఆ రౌడీలు భయపడి ఇలా జ్యోత్స్నమ్మ ఇచ్చింది మాకు డబ్బులు ఇచ్చింది, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి సుమిత్రమ్మని చంపితే మాకు డబ్బులు ఇస్తాను, తన్ని చంపేయమని ప్లాన్ వేసింది జ్యోత్స్న అనేసి రౌడీలు చెప్తారు. ఇప్పుడైనా విన్నావా తాతయ్య, నేను చెప్పేది నిజమా అబద్ధమా? నీ కళ్ళ ఎదురుగానే ఒక జ్యోత్స్న తను అమ్మని చంపాలని ప్రయత్నం చేస్తుంది అత్తయ్యని, నువ్వు ఇంకా గమనించకపోతే ఎలా? తను ఆస్తి కోసం అన్ని కొట్టేయాలని చూస్తుంది. సుమిత్ర సొంత కూతురు జ్యోత్స్న కాదు, దీపే తన సొంత కూతురు. ఈ విషయం అందరికీ తెలుసు, నీకు తెలియదు. సో ఈ విషయం తెలిసే లోపల ఇక సుమిత్రమ్మని అడ్డు తొలగించాలని ప్లాన్ చేస్తుంది జ్యోత్స్న. ఇప్పటికైనా నమ్ము తాతయ్య, ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకో. చూసావు కదా జ్యోత్స్న ఎంత పని చేసిందో, మన సుమిత్ర అత్తయ్యని చంపి ఇక తన ఆస్తినంతా కొట్టేయాలని ప్లాన్ చేస్తుంది. సో చూశారు కదా తాతయ్య, ఇంత పని చేస్తుందా జ్యోత్స్న? నా ఇంట్లో ఉంటూ నా కోడల్ని చంపాలని చూస్తుందా? మా జీవితాలు ఇలా అవడానికి కారణం ఈ జ్యోత్స్నని, తనది ఊరుకునేది లేదు అంటూ ఇక గట్టిగా అరుస్తాడు శివనారాయణ.
జ్యోత్స్నని రాగానే నువ్వేనా సుమిత్రను చంపడానికి రౌడీలు పంపించావు, నాకు ఈ విషయాలన్నీ నాకు తెలుసు, నాకు అర్థమవుతున్నాయి, ఎంత పనికి ఒడిగట్టావు అనేసి జ్యోత్స్న చంప మీద కొడతాడు శివన్నారాయణ. సో చూశారు కదండి, సొంత తల్లినే చంపాలని ప్రయత్నం చేస్తుంది జ్యోత్స్న. ఏదైనా న్యాయం న్యాయమే కదండి, ఎప్పటికైనా న్యాయమే గెలుస్తుంది, అన్యాయం ఎప్పటికీ గెలవదు. నిజం నిప్పు లాంటిది, ఎప్పటికైనా నిజం అనేది బయటపడుతుంది. సో చూశారు కదండి, ఇదండి ఈ వీడియో. జ్యోత్స్న నిజస్వరూపం అయితే కార్తీక్ శివనారాయణ ముందు బయటపెట్టాడు. ఇక జ్యోత్స్నకి మాత్రం ఇంకా జైల్లో కూర్చోవాల్సిందే. సో ఇదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక దీపం సీరియల్ టుడే ఎపిసోడ్ గురించి కానీ, కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ముందుగా తెలియాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ని క్లిక్ చేసేయండి. Thanks for watching.